కాదండి, మీకు నెలకు 10,000 ఇస్తా అని చెప్పేసి మొన్న స్టేట్ క్యాబినెట్ లో మొన్న మాట్లాడుకున్నారు వాళ్ళు.
అవును, వాగ్దానం చేసింది కానీ నెరవేర్చలేదు.
క్యాబినెట్ చూస్తే మరి 10,000 మీకు ఎప్పుడు వస్తుంది? ఓకే,
నెరవేర్చక మా ఆటోలో అయినా మొత్తం 10 లక్షల జనాన్ని ఆగం చేసిండు.
10 లక్షల జనం ఉన్నారు.
10 లక్షల జనం ఆటో డ్రైవర్ తెలంగాణ మొత్తంలో.
ఓకే,
తెలంగాణ మొత్తంలో 10 లక్షల జనం ఆటో డ్రైవర్లు. ఆటో డ్రైవర్లకు అందరూ మోసం చేసిండు ఆయన. మోసం చేసి అందరు రోడ్డు మీద తీసుకొచ్చాడు.
మరి సార్ ఎలక్షన్ లో మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటారు?
టీఆర్ఎస్ కానా
గత ప్రభుత్వంలో మరి డబుల్ బెడ్రూమ్ లో ఇస్తారు, ఇచ్చి ఈ ప్రభుత్వానికి
ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు, నాకు ఇచ్చిండు, అందరికి ఇచ్చి చాలా మందికి ఇచ్చిండు. ఈయన అబద్ధాలు ఆడుతారు. మిగతా ప్రతిపక్ష నాయకులు మాత్రం అబద్ధాలు ఆడుతున్నారు. ఇప్పుడు తీసుకున్నారు, తీసుకున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు.
సో ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన ఉచిత బస్సు అనేది మీకు చాలా లాభం.
దాని
వస్తున్నా సార్. ఇంకొకటి అందులో కూడా మన లేడీస్ ఆడపడుచులు అంటారు కదా, ఆడపడుచులలో 30,000 40,000 సంపాదిస్తున్నారు. నువ్వు ఇంకేదైనా చేస్తే బాగుంటుంది. ఏదైనా ఈ వికలాంగులకు, పెద్ద మనుషులకు, అలాంటి వాళ్ళకు ఏమైనా చేస్తే బాగుంటుంది. కానీ ఉచిత బస్సు పెడితే అన్న కూడా ఆధార్ కార్డు ఉంటేనేమో ఫ్రీ, లేకుంటే టికెట్ తీసుకున్నా సచ్చినట్టు వాళ్ళు కూడా.
అంతే.
అంతే.
అయినా కూడా మేము అడిగినామన్నా లోన్ సార్ని, మేము ఒక ఆటో డ్రైవర్ 10,000 మేము అడగలేము.
అడిగినాం సార్ మేము. దాంతో ఎవరు ఏం తీసుకోవచ్చు?
అడగని దానికైనా మమ్మల్ని నువ్వు ఎగబెట్టాడు, రోడ్డు మీద తీసుకొచ్చాడు. ఎంతమంది జనం ఆగమైనారు మమ్మల్ని.
ఒక రోజు మీకు వ్యాపారం ప్రతిరోజు ఎంత అవుతుండే, ఇప్పుడు ఎంత అవుతుంది?
అప్పుడు కనీసం మాకు 1500 చేసి నడిపిస్తున్నాం అన్న ఇప్పుడు ఒక రోజు ఇప్పుడు కనీసం 800 500 కూడా చేస్తలేము.
ఒక రోజు. ఓకే ఓకే.
మేము అప్పులు ఎట్లా కట్టుకోవాలి, స్కూల్ పిల్లలు ఎట్లా కట్టుకోవాలి, ఇంకా ఫైనాన్స్ ఎట్లా తీసుకోవాలి.
ఆ లైన్లు 60 రూపాయలు ఆయిల్ పోయాలా, 200 గ్యాస్, 300 గ్యాస్ కంపల్సరీ. 400 మినిమం పోస్తే 1000 రూపాయలు చేస్తాం సార్. అట్లా 600, 600లో మా ఖర్చులు, మా ఇంటి ఖర్చులు, మా ఫీజులు, పిల్లల ఫీజులు. ఇప్పుడు మా
మొత్తానికి అన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్యాయం చేసిన ప్రజలు మాత్రం.
వస్తుంది
ఆయన పొద్దున్న లేసి సాయంత్రం వరకు తెలంగాణ తిట్టుడు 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 తిట్టుడే నడుస్తుంది కానీ ప్రజలకు మాత్రం మేలు చేసింది లేదు.
సంవత్సరానికి 80,000 ఫీజు అవన్నీ ఎక్కడ చేపిస్తారు సార్? వాళ్ళు ఏమైనా చేస్తారు సార్, పెద్ద మనుషులు. వాళ్ళతోటి మేము ఏం చేయలేము. మేము ఏమన్నా ఆ పూటకు మేము ఆధారపడిన వాళ్ళం అంతేగాని మా మీద బట్టలు కూడా చక్కగా ఉండదు.
సో వచ్చే 4 నెలల్లో వచ్చిన కొత్త సర్కార్, రేవంత్ రెడ్డి గారి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకు, ఆటో రిక్షా డ్రైవర్లకు చాలా వరకు కూడా అప్పుడు పాత ప్రభుత్వంలో ప్రతిరోజు 1500 నుంచి 2000 రూపాయలు కనీసం సంపాదించుకునే వాళ్ళం అండి. ఈ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మాకు 500-600 కూడా రావట్లేదు. ఇలాంటి పరిస్థితులలో మేము మా కుటుంబాలు ఎట్లా గడవాలని వీళ్ళు వాపోతా ఉన్నారు. మా ఆటో డ్రైవర్ బత్తారావు మరియు నరసింహరావు, కొమరయ్య. సో ఇలా ఆటో డ్రైవర్లకు జరిగేటువంటి నష్టాన్ని, జరుగుతున్న నష్టాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తొందరగా సానుకూలమైన నిర్ణయం తీసుకొని వీళ్ళకి న్యాయం జరిగే విధంగా యోచించాలని చెప్పేసి వీళ్ళందరూ కోరుకుంటున్నారు.